శతవర్తి వ్రత కథ ప్రారంభ. నైమిశారణ్యమునందున్న మహర్షులందరూ తన ఆశ్రమమునకు విచ్చేసిన సూత పౌరాణికుణ్ణి చూసి, మహాత్మా, మాకు యొక్క వ్రతము తెలియజెప్పుడు అని అడుగగా, సూత మహాముని ఋషులతో ఇట్లు అనియే: శతవర్తి వ్రతంబని ఒక్కటి కలదు. దానిని పూర్వము బ్రహ్మదేవుడు నారదునికి ఉపదేశించెను. అది మీకు తెలియజేసెదను వినుడు. ఒకనాడు నారదుడు బ్రహ్మను చూచి, సర్వభూతేశుడా, నాకొక వ్రతము ఉపదేశింపుము, ఆ వ్రతము చేయు విధానమును కూడా తెలుపుము అని అడుగగా, బ్రహ్మ ఇట్లనెను: ఓ నారదా, దీపదానము కంటే మించిన వ్రతం ఒక్కటి లేదు. దాని వలన అన్ని సంపదలు పడియవచ్చును. ఆవు నేతిని గాని, నువ్వుల నూనెను గాని, బంగారు పాత్రమున గాని, వెండి పాత్రమున గాని పోసి దీపము వెలిగించి దానము చేసిన వానికి సకల పాతకంబులు తొలుగును. 10 ఒత్తులు వేసి దీపము వెలిగించి దానము చేసిన మహాపాతకములు తొలుగును. 100 ఒత్తులు వేసి వెలిగించి దానము చేసిన విష్ణు సాయుజ్యమునందును. అంతకంటే హెచ్చు ఒత్తులు వేసి వెలిగించి ఇచ్చువారు సాక్షాత్తుగా ఇంద్రాదులగు వేల్పులే అయ్యి స్వర్గలోకంబున సుఖంబులన్నిటినీ అనుభవించి అంతమున వైకుంఠమునందుదురు. మరియు ప్రజ్ఞ, ఆయుష్షు, సంపద, సద్గుణములు, ఔదార్యము మొదలగు సుగుణములను, పూర్వజన్మ జ్ఞానమును, మోక్షమును కలుగును. దీపము వెలిగించుటకు ఆవు నెయ్యి శ్రేష్టము, నువ్వుల నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము, తక్కినవన్నీ అధమాధములు. ఆవునేతి వలన జ్ఞానమోక్షములు కలుగును. తిల తైలంబు వలన సంపదయు కీర్తియు కలుగును. ఇప్ప నూనె వలన ఎక్కువ సుఖంబు కలుగును. ఆవ నూనె శత్రునాశనములు మొదలగు కామ్యార్థములు నొసగును. ఆముదముచే సంపదయు ఆయువును నశించును. గేదె నేతితో దీపము వెలిగించిన పూర్వపుణ్యము కూడా నశించును. కావున శక్తి లేనివారు కొంత ఆవునేతిని కలిపి అయినను దీపము వెలిగించుట మంచిది. 4 ఒత్తులు వేసి వెలిగించుటచే రాజ్యమును, 10 ఒత్తులు వేసి వెలిగించిన చక్రవర్తిత్వము, 50 ఒత్తులు వేసిన దేవలోకమును, 100 ఒత్తులు వేసిన వైకుంఠమును, 1000 ఒత్తులు వేసిన విష్ణు రూపమును కలుగును. పుణ్యక్షేత్రమున దీపదానము వలన రెండింతలు, గంగానదీ తీరమున మూడింతలును, కార్తీక మాసమున నాలుగింతులను ఫలంబు కలుగును అని బ్రహ్మదేవుడు చెప్పగా, నారద మునీంద్రులు ఇట్లనియే: ఓ భగవంతుడా, ఈ వ్రతము చేయవలసిన కాలము, దానికి తగు ద్రవ్యము మొదలగునవు చెప్పుము అని అడుగగా, బ్రహ్మదేవుడును నారదుడిని చూచి, నారదా, మాఘ, వైశాఖ, కార్తీక మాసములలో దేనియందైనను ఒక శుభదినంబున ఈ వ్రతము ఆరంభించి ఆ మాసము అంతయు ఇట్లు 5 సంవత్సరములు చేయుచు వ్రతము ఆరంభించినప్పుడు గాని మధ్యమమున గాని కడకు గాని ఉద్యాపనము చేయవలెను. ఉద్యాపనము చేయక ఉండరాదు. అప్పుడు వ్రతము చేసినను ఉపయోగము లేదు. ఉద్యాపనము వారి వారి శక్తిననుసరించి చేయవలెను. మొదట పుణ్యాహము చేయుట, ఆచార్య వరణము, ఋత్విక్కుల వరణము, లక్ష్మీనారాయణ ప్రతిమను బంగారమున 108 గురిగింజల ఎత్తులో గాని, 54 గురిగింజల ఎత్తున గాని, 27 గురిగింజల ఎత్తున గాని చేయించి ప్రతిమా శోధనము చేయింపవలసినది. తరువాత మండపమును అలంకరించి అందు కుంచెడు బియ్యము పోసి అందు ప్రతిమను ఉంచి బంగారుతో గాని వెండితో గాని చేసిన ప్రమిదయందు బంగారు వర్తితో ఆవు నెయ్యి పోసి దీపము జ్యోతిని వెలిగింపవలయును. తరువాత షోడశోపచార పూజ గావింపవలయును. తరువాత తద్విష్ణో రాతతం అను మంత్రముతో 108 మార్లు హోమము, తర్పణము, అర్ఘ్యమును చేయింపవలయును. ఈ వ్రతమును ఆచరించిన వారు పంచదార, నేయి కలిపిన పాయసాన్నమును హోమమును చేయింపవలయును. తరువాత ఋత్విక్కులకు కలసవస్త్ర ప్రతిమాదానంబు గావించి తరువాత మండపమును, దీపమును విద్వాంసుడైన తన ఆచార్యునకు దానము చేయుచు సాలగ్రామ దానము, దశ దానములు మొదలగు విశేష దానములను చేయవలయును. తరువాత 108 బ్రాహ్మణులకు మృష్టాన్నంబు పెట్టి తరువాత ఋత్విక్కులకు దక్షిణ తాంబూల దానము చేయవలయును. ఈ వ్రతంబు ఇట్లు ఆచరించు వారికి విష్ణు సాయుజ్యము కలుగును. ఓ మునిపుంగవా, పాడ్యమి నాడు వైదవ్య నాశనము, విదియనాడు యనమండ్రు పుత్రులను, తదియనాడు సకల సంపదలను, చవితి నాడు సువాసినీత్వమును, పంచమి నాడు ప్రభుత్వమును, షష్ఠి నాడు చక్రవర్తి పదవియు, సప్తమి నాడు ఇంద్ర పదవియు, అష్టమి నాడు ఇంద్ర సాయుజ్యమును, నవమి నాడు ఇంద్రత్వమును, దశమి నాడు బ్రహ్మలోక సన్నిధియు, ఏకాదశి నాడు బ్రహ్మలోక ప్రాప్తియు, ద్వాదశి నాడు వైకుంఠ ప్రాప్తియు, త్రయోదశి నాడు విష్ణు సాయుజ్యము, చతుర్దశి నాడు సంసార విముక్తియు, పున్నమి అమావాస్యలయందు మోక్షప్రాప్తియు కలుగును. నెలదినములు దీపదానమున శాశ్వతమైన మోక్షమును, సంవత్సరము పొడుగునా దీపదానమున విష్ణురూప ప్రాప్తియు కలుగును.
ఈ వ్రతము ఏ వర్ణము వారైనను స్త్రీలైనను పురుషులైనను 5 సంవత్సరములు చేసిన వారు మోక్షమును అందుదురు. ఈ కథ విన్నవారును వ్రతాచరణము చూచిన వారును శాశ్వత ముక్తి నొందుదురని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పెను. అప్పుడు సూతుడు శౌనకాది మునీంద్రులకు చెప్పెను. శతవర్తి వ్రతకథ సమాప్తః. విష్ణుదేవతార్పణమస్తు.